చుట్టు చుక్కల చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడే ఓ మంకాళమ్మ. చుట్టు చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడే ఓ మంకాళమ్మ. వాడవాడాల్ చూడు బాజారులు చూడు పోతలింగని చూడు ఓ మంకాళమ్మ. చుట్టు చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడే ఓ మంకాళమ్మ. వారవారము నాడు ఆదివారము నాడు పండగ చేతూరే జనని ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడే ఓ మంకాళమ్మ. కుమారింటికెళ్ళి కొత్త కుండను తెచ్చి ఎర్ర బొట్టు పెట్టి నీకు బోనము తల్లి ఓ మంకాళమ్మ. నీకు బోనమే తల్లి ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడే ఓ మంకాళమ్మ. నిమ్మకాయలతోనూ పసుపు కుంకుమతోను ఎదురుకుందురే జననీ ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడే ఓ మంకాళమ్మ. కోడి పుంజులతోనూ కొబ్బరికాయలతోనూ అగరువత్తులతోనూ నీకు పండుగ చేతూనే ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడు ఓ మంకాళమ్మ. మేక పిల్లలతోనూ గండ దీపముతోనూ వేప కొమ్మలతోనూ చుట్టూ తిరుగుదుమి తల్లి ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పరే నీళ్ళను చూడు పగవారిని చూడు ఓ మంకాళమ్మ. గుమ్మడికాయలతోటి వేప చెట్టుకు కట్టి గుమ్మడికాయలు కొట్టి వేప చెట్టుకు కట్టి జనులందరూ కలిసి నీకు మ్రొక్కెదురు జననీ ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పారే నీళ్ళను చూడు పగవారిని చూడు ఓ మంకాళమ్మ. కోమటోళ్ళింటికి పోయి కొత్త బెల్లము తెచ్చి నీకు నైవేద్యము తల్లి ఓ మంకాళమ్మ. చుట్టూ చుక్కలు చూడు నడుమ చంద్రుని చూడు పారే నీళ్ళను చూడు పగవారిని చూడు ఇదే హారతి చూడు ఓ మంకాళమ్మ.
ఇదే హారతి చూడు ఓ మాంకాళమ్మ.